శ్రీమాత్రే నమః. హైందవ బంధువులందరికీ నా నమస్సుమాంజలి. కార్తీక మాసంలో నీటిలో ఎందుకు దీపాలు వదులుతారో తెలుసుకుందాం. కార్తీక దీపం నీటిలో ఎందుకు వదలాలి, దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో తెలుసుకుందాం. దైవభక్తి ఉన్నవారు సంవత్సరం మొత్తం దీపం వెలిగించకపోయినా కార్తీక మాసం నెల రోజులు దీపం వెలిగిస్తే చాలా మంచిదని పెద్దలు చెబుతుంటారు. కార్తీక పురాణం ప్రకారం కార్తీక మాసంలో పిప్పలుడు అనే మహారాజు దీపదానం చేయడం వలన సంతానాన్ని పొందాడని, వారి కుమారుడైన సత్రజిత్తు ఈ మాసంలో దీపాన్ని వెలిగించడం వలన కైలాసాన్ని చేరుకున్నాడని కథలు ఉన్నాయి. ఈ నెలలో ఇంటిలో దీపాల కన్నా చెరువుల్లో, నదుల్లో దీపాలు వదులుతూ ఉంటారు. ఏ నది తీరం చూసినా కార్తీక స్నానాలు చేసేందుకు వచ్చిన భక్తులతో కలకలలాడుతూ ఉంటుంది. సూర్యోదయం అయ్యే సమయానికి నదీ తీరం మొత్తం దీపకాంతులతో నిండిపోతుంది. ఇంతటి కార్తీక మాసం నెల రోజుల్లో నదుల్లో, చెరువుల్లో దీపాలు ఎందుకు విడిచిపెడతారో, దీని వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? శివ అనే శబ్దాన్ని శుభం, క్షేమం, శ్రేయం, మంగళం అని అర్థాలు ఉన్నాయి. ఈ జగత్తంతా శివమయమే అయినప్పుడు అంతా శివోహమే. పంచభూతాలను కూడా తనలో లయం చేసుకునే పరమేశ్వరుడు కొలువైన క్షేత్రాలు పంచభూత క్షేత్రాలుగా ముందుగా శివం పంచభూతాత్మకం అని తెలిసినప్పుడే దీపాలు నీటిలో ఎందుకు వదులుతామనేది అర్థమవుతుంది. ఆత్మ జ్యోతి స్వరూపం, ఆత్మని జ్యోతి స్వరూపంగా భావిస్తారు. మనలో ఉండే ఆత్మజ్యోతి స్వరూపంగా మారి భగవంతుణ్ణి చేరుతుందంటారు. జ్యోతి స్వరూపం అనే దీపాన్ని పంచభూతాల్లో ఒకటైన నీటిలో వదలడం అంటే మనలో ఆత్మని పంచభూతాత్మకం అయిన పరమేశ్వరుడికి అంకితం చేయడమే. కార్తీక మాసంలో ప్రతిరోజు స్నానాలు, దీపారాధనలు, పూజలు భక్తులు ఆధ్యాత్మిక ప్రగతికి, శ్రేయస్సుకు దోహదపడతాయి. కార్తీక మాసం ఉన్నది సముద్ర స్నానం చేయడం ద్వారా పాప విముక్తి, ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయని మన పురాణాలు చెబుతున్నాయి. అన్ని మాసాలలో చేసే ఆధ్యాత్మిక కార్యక్రమాలు కన్నా కార్తీక మాసం చేసే ఉపవాసం, స్నానం, దానం ఎన్నో రెట్లు ఫలితాన్ని ఇస్తాయని పురాణాలు చెబుతున్నాయి. విష్ణువు తులసి దళాలు, కమలం, జాజి, అవేష పువ్వు, గరిక, దర్పాలతో శివుణ్ణి బిల్వ దళాలు, జిల్లేడు పూలతో అర్చిస్తే వారికి ఉత్తమ గతులు కలుగుతూ ఉంటాయని పెద్దలు చెబుతుంటారు. అలాగే మీకు ఈ వీడియోలో కనిపిస్తున్న పైడిపర్రు తణుకు శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి శివాలయములో కార్తీక మాసం తొలి రోజు మొదలు ఈరోజు నాలుగవ సోమవారం వరకు పల్లకీ సేవ, కార్తీక మాసం నక్షత్ర హారతి, అలాగే నగర సంకీర్తన. ప్రతి వీధిలోని మాతృమూర్తులు ఈ పల్లకీ సేవలో పాల్గొని తరిస్తున్నారు భక్తులు. మీరే చూడండి వీడియో. ఆ గ్రామం మొత్తం ఒకే మాట ఒకే బాటపై మన కార్తీక మాసం దీపకాంతులతో ఎంత అందంగా వారు నిర్వహిస్తున్నారో మనం చూడాలి. ఆ గ్రామం పెద్దలకి మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కరిస్తున్నాను. తెల్లవారుజామున లెగిసి నగర సంకీర్తనలతో పల్లకి.